అందరికీ హాయ్. ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నా. ఇక్కడ నేను 4 ఆలుగడ్డలు తీసుకున్నా. పొట్టు తీసేసి ఇలా చిన్నగా కట్ చేసి పెట్టిన. గ్యాస్ ఆన్ చేసుకొని కడాయిలో 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలా. ఫ్రై కదా, కొంచెం ఆయిల్ ఎక్కువనే వేస్తున్నా. హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా బండ పువ్వు, ఒక ఆనియన్, కొత్తిమీర, ఎల్లిగడ్డ దంచి వేస్తున్నా. అంతా ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టిన ఆలుగడ్డలు వేసుకోవాలా. 1 స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత ఆలుగడ్డ మెత్తగా ఉడికిపోయింది. 1 స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ధనియా పొడి, 2 స్పూన్స్ కారం వేస్తున్నా. ఇలా ఒక 2 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలా. ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే ఈ ఫ్రై చపాతీకైనా రైస్కైనా బాగుంటుంది. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.